ఈ రోజు గుంటూరు లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర ఆధ్వర్యంలో ఎస్సీ సోదరులతో కలిసి రాష్ట్రంలో దళితులపై దమనకాండ సాగిస్తూ మరల ప్రజలను మభ్యపెట్టే విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ వారిపై కపట ప్రేమ వలకబోస్తున్న జగన్ రెడ్డిపై నిరసనగా, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతున్న కోడికత్తి శ్రీనుకి న్యాయం చేయాలని కోరుతూ జైల్లో నిరాహార దీక్ష చేస్తున్న అతనికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ చేసిన నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ నిమ్మల శేషయ్య, తెదేపా బీసీ సీనియర్ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు.
ఈ జగన్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన ఏ విధంగా జగన్ మోసం చేస్తున్నాడో జనం ఈ రాష్ట్ర ప్రజల్ని వివరించేందుకు ముఖ్యంగా పోయిన ఎలక్షన్ ముందు కోడికత్తిన ఒక డ్రామా ఆడిచ్చి పీకేటీఎంతో అతనే ఒక దళితుడి చేత యాక్షన్ చేయించుకుని పాపం అభాగ్యుడికి ఇంతవరకు బయలుకి రాకు బెయిల్ బెయిల్తో బయటికి రాకుండా ఐదు సంవత్సరాల నుంచి కూడా అతను జైల్లో మొక్కుతున్నాడు. ఎంత దుర్మార్గమో చూడండి. కోర్టు కూడా మీరు అఫిడవిట్ ఇస్తే అతనికి బెయిల్ ఇస్తామని చెప్పింది. ఈ అసలు ఈ రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఉందా లేదని మేము ప్రశ్నిస్తున్నాం ఈ యొక్క జగన్ రెడ్డిని. అదేవిధంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్గా అంబేద్కర్ స్మృతివనం అని చెప్పి గుంటూరు క్యాపిటల్ అమరావతి క్యాపిటల్లో డెబ్బై ఐదు ఎకరాలు పెట్టి దానికి బ్రహ్మాండమైన స్మృతివనాన్ని ప్లాన్ చేశారు. అక్కడ డెవలప్
నాటకం మొదలుపెట్టాడు. ఆ నాటకం ఏంటంటే గతంలో కోడికత్తి సీను నాలుగున్నర సంవత్సరాల నుంచి చేసిన నాటకాన్ని ఈరోజు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మరి ఆయనే డ్రామా యాక్టింగ్ చేయించుకొని కావాలని చెప్పి ఒక నాటకం చేశాడు. మరి ఈ రోజున ఒక అంబేద్కర్ గారిది మా చంద్రబాబు నాయుడు గారు మరి అమరావతిలో ఒక పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తే మరి అది కాదని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారికి ఒక గొప్ప పేరు వచ్చిందని చెప్పని ప్రపంచంలో రాజధాని అమరావతి అని ప్రపంచంలో పట్టణంలో కూడా వేసింది. అలాంటిది గుర్తింపు ఎక్కడ చంద్రబాబు నాయుడికి పేరు వచ్చిందని ఆ అంబేద్కర్ గారిది విజయవాడలో పెట్టాడు. మరి విజయవాడలో పర్యాటక కేంద్రంలో అవుద్దని చెప్పి చెబుతాడు. ప్రజలు టౌన్లో ఉంటే ఎంత ఇబ్బంది పడతాడో మరి ఆయనకి తెలియదు ఏంటని ముఖ్యమంత్రి చెబుతాడు. అలాగే ఈ రోజున ఎలక్షన్ ముందుకి దళితులు గుర్తొచ్చాడు. ఈ రోజున మన అంబేద్కర్ గారు ఈ ఎలక్షన్ ముందుగా ఉందని చెప్పిన ఆలోచనతోనే ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. మేము ప్రజలందరూ గమనిస్తున్నాము. రాను రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎస్సీలు, మైనార్టీలు అందరూ బుద్ధి చెప్పే రోజు వచ్చిందని మేము తెలియపరుస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జోహార్ నందమూరి నందమూరి ఎన్టీఆర్ గారు.
అనిల్.
అందరికీ నమస్కారం. ఈ దళితుల ద్రోహి జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి దళితుల్ని మోసగించాలని ఎంతో పన్నాగంతో ఈ విగ్రహంతో నిర్మించారు. ఎందుకంటే ఆ ఆ రోజుల్లో బైబిల్ పట్టుకొని తిరిగాడు, ఈ రోజుల్లో విగ్రహం పెట్టి ఈ దళితుల ద్రోహి ఈ ప్రజల్ని ఎంతో మంది మోసం చేయాలని కుట్ర పొంది విగ్రహం పెట్టాడు. కానీ ఆయన ఆశయాల్ని ఏది కూడా ఒక కార్యం కూడా చేయలేకపోతున్నాడు. ఎందుకంటే దళితుల్ని చంపుతున్నాడు ప్రతి దినం, అణచివేత. ఎందుకంటే ఆ రోజుల్లో ఎంతో మందిని అణచివేత, దళితుల్ని అణచివేత చేసిన వ్యక్తి ఇలాంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ దళితుల ద్రోహి మాకు వచ్చి దళితుల్ని ఎదుగుదల లేకుండా అణిచివేత, ఎస్సీ నిధుల్ని కానీ ఏది కానీ పథకాలు మాకు లేకుండా చేసి ఈరోజు విగ్రహం పెట్టగానే మహానుభావుడు అయిపోవాడు. ఈ రోజు కూడా ఈ రోజు ఎంతో మంది దళితులు నిరు రోడ్ల మీద పడి ఎంతో మంది పేదరికంగా బ్రతుకుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ మాకు అమరావతిలో దళిత విగ్రహం పెట్టినప్పుడు అది తీసేసేసి విజయవాడలో పెట్టి ఏదో పది మందికి ఏదో మళ్ళీ మంచి మేలు చేస్తున్నా అన్నట్టుగా నటించాడు.
ఇప్పుడు ఎన్నో సూక్తులు రాశారు. ఆయన ఒక మాట అన్నాడు, ఏ ప్రభుత్వం అయితే మద్యపానాన్ని ఒక ఆదాయ వనరుగా గుర్తిస్తుందో వెంటనే ఆ ప్రభుత్వం పతనం అవుతుంది. ఏ రాజకీయ నాయకులైతే ఆ వ్యాపారంలో పాలు పంచుకుంటారో వాళ్ళు ఈ సమాజాన్ని నాశనం చేస్తారు అని చెప్పిన గొప్ప వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఇంకో విషయం కూడా చెప్పాడు, రాజకీయం అనేది ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత. రాజకీయం ఒక ఉద్యోగం కాదు, ఒక వ్యాపారం కాదు, అది మనకు ఒక ఇది కాదు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన ఆకాంక్షిస్తూ అలాంటి వ్యక్తులే రాజ్యాంగానికి రావాలని కలలుగన్న వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రాసిన ఈ భారతదేశంలోనే మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే మన కోడికత్తి సీను ఆయన చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ఆయన డ్రామా ఆడితే ఆయన సహాయం చేయాల్సింది పోయి ఈ జగన్మోహన్ రెడ్డి అతను కోర్టుకి హాజరు కాకుండా ఐదు సంవత్సరాలుగా ఆ వ్యక్తిని జైల్లో ఉంచిన పరమ నీచుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మా డాక్టర్ సుధాకర్ గారు ఆయన కరోనా టైంలో మాస్క్ అడిగినందుకు ఆయన పిచ్చోడని ముద్ర వేసి ఆయన చంపిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మన అశోక్ బాబు గారు మన దళితుడు, మన కాకినాడలో మన దళితుడిని ఆయన అశోక్ బాబు గారు ఎమ్మెల్సీ వాడిని చంపి ఆ శవాన్ని పార్సిల్ చేసిన వ్యక్తి మన. ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన చెప్పడం నేను బీసీ ఎస్సీ ఎస్టీల పక్షపాతం అని చెప్తున్నాడు, వాళ్ళకి ఏమి చేయటం లేదు. కాబట్టి వాళ్ళ మోసం చేస్తున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదో ఒక విగ్రహాన్ని ఆయన ఆవిష్కరిస్తున్నారని డ్రామాలేసి రెండు వంద వంద వందల వంద కోట్ల కంటే ఎక్కువగాని విగ్రహాన్ని నాలుగు వందల యాభై కోట్లు అని చెప్పి.